లాగు దెయ్యం. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉన్నారు. తండ్రి చనిపోయి నాలుగు సంవత్సరాలైంది. మంచి గౌరవంగా పెరిగిన కారణం చేత కొంచెం దూరపు ఊరైన స్థితిమంతుల బిడ్డనే కొడుక్కి వివాహం చేసింది. అతని పేరు పరాంకుశం. అయినా అతనిని స్నేహితులందరూ తాతయ్య అని పిలుస్తారు. ఇక మన తాతయ్య చిన్నవాడు కాబట్టి స్నేహితులతోనే తిరగటం, వారితోనే భోజనం చేయటం, వారితోనే కలిసి నిద్రపోవటం ఇట్లా చేస్తూ ఉండేవాడు. సంవత్సరం అయింది పెళ్ళై. మామగారు అల్లుణ్ణి పండగకు తీసుకెళ్దామని వచ్చారు. కానీ స్నేహితులను వదిలి వెళ్ళటం మన తాతయ్యకిష్టం లేదు. ఇక మామగారి బలవంతం చేత వెళ్ళక తప్పింది కాదు. తనతో స్నేహితులు కూడా వస్తే కానీ రానన్నాడు. అందుకని వారిని కూడా మామగారు తీసుకొని బయలుదేరారు. సరే ఇంకేం, అల్లుడు వచ్చాడు కదా అని మామగారింట్లో పంచభక్ష పరమాన్నములు, నవకాయ పిండి వంటలతో ఆ రోజు మధ్యాహ్నం భోజనం జరిగింది. మధ్యాహ్నం భోజనాలు ఆలస్యం అవటం చేత మాకు ఆకలవటం లేదని స్నేహితులు రాత్రి భోజనం మానివేశారు. కానీ మన తాతయ్య సిగ్గుచేత మధ్యాహ్న భోజనమే సరిగా చెయ్యలేదు. ఆకలేస్తోంది. అయినా స్నేహితులు భోజనం చేయము అన్నారు కాబట్టి తను చేయననేశాడు. అల్లుడికి కోపం వచ్చిందేమోనని మామగారు, బావమరుదులు, మరదళ్ళు అంతా వచ్చి బ్రతిమాలేరు. ససేమిరా వద్దంటే వద్దన్నాడు. స్నేహితుల చేత చెప్పించారు. అప్పటికీ వద్దన్నాడు. అల్లుడికి కోపం వచ్చిందని కారణం తెలియక ఇంటిల్లిపాది దిగులు పడ్డారు. అసలు గొడవ వాళ్ళకేం తెలుసు పాపం. రాత్రి స్నేహితులతో పాటు అల్లుడికి మేడ మీద పక్క వేశారు. గాలి బాగా వేస్తుందని పడుకున్నాడు మనవాడు. నిద్ర పట్టితేగా ఒక మూల కడుపు కాలుతోంది. ఏం చేస్తాడు? ఒక రాత్రి వేళ స్నేహితులను లేపాడు. అరే, ఇవాళ మీరు కడుపు నిండా భోజనం చేశారాయేను. నా సంగతి మీకు తెలుసు కదా. ఆకలి మండిపోతుందిరా, నిద్ర పట్టటం లేదు, ఏం చెయ్యను అన్నాడు. పాపం వాళ్ళకి ఏమీ తోచలేదు. అటు ఇటు చూస్తే ఆ వంట ఇల్లు మండువా ఇల్లు. అందువల్ల మండువా గొట్టం ద్వారా వంట ఇంట్లోకి దూరి దిగవచ్చు. కానీ రావటం చివరికి ఆలోచించి మనవాడి స్నేహితుల వాళ్ళ కండవాలన్నీ ఒకదానికొకటి ముడేసి తాతయ్య నడుముకు కట్టారు. ఒరే, నిన్ను ఈ విధంగా మండువా గొట్టం ద్వారా వంటింట్లోకి దింపుతాం. బాగా నీకు కావలసినవన్నీ వడ్డించుకు తిను. తినడం అవగానే లాగు అని అను. మళ్ళీ నిన్ను పైకి లాగేస్తామన్నారు. తరువాత తాతయ్యను వంటింట్లోకి దింపారు.
ఆకలి బాగా వేస్తుందేమో తనకు కావలసినవన్నీ వడ్డించుకు తిని ఒక గంట సేపటికి ఎలాగైతేనేమి లాగు అని పిలిచాడు తాతయ్య. లాగేదెవరు? ఎంతసేపటికి తాతయ్య పిలవకపోయే వరకు అతని స్నేహితులు నిద్రమత్తున గుడ్డ వదిలేసి అంతా గుర్రు పెట్టి నిద్రపోయారు. ఎవ్వరికీ వినిపించలేదా కేక. అక్కడ నుంచి లంకించుకున్నాడు మనవాడు. ఎప్పటికైనా వినిపించకపోతుందా అని లాగు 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 అని కేకలు వేయసాగాడు. కొంతసేపటికి అత్తగారు క్రింద పడుకొని ఉండటం వల్ల ఆమెకు ముందు వినిపించి లేచింది. ఏమిట్రా, నేను వంటిల్లు తాళము వేశానే, అక్కడి నుంచి లాగు అని అంటుందేమిటి అని కంగారు పడి భర్తను లేపి, ఏముండోయ్, మన వంటింట్లో రాత్రి తాళం వేశాను, కానీ అందులో నుంచి ఇప్పుడు ఏదో లాగు లాగు అని అంటోంది. నాకు చాలా భయమేస్తుంది, ఏదో దెయ్యంలాగా ఉంది అని బిక్కమొహం వేసింది. ఇంటాయన భూత వైద్యుడి కోసం పరిగెత్తాడు. ప్రక్క సందులోనే ఆ ఇల్లు. కంగారు పడుతూ వచ్చిన సుబ్బయ్య గారిని చూచి, ఏమిటండి ఇంత రాత్రివేళ ఇలా హడావిడిగా వచ్చారేం అన్నాడు భూత వైద్యుడు. ఇంకేముందండి, మా వంటింట్లో లాగు దెయ్యం దూరింది, మాకు భయమేస్తోంది, పిల్లల గలవాణ్ణి రక్షించాలి అన్నాడు మన తాతయ్య మామగారు. ఒక నిమిషంలో చావబాది పారద్రోలుతా అని మీసాలు దువ్వి బయలుదేరాడు కావలసిన సామాగ్రి అంతా పట్టుకొని భూతవైద్యుడు. ఇంటిల్లిపాది లేచి కంగారు పడుతున్నారు ఏం జరుగుతుందో అని. వంటింటి గుమ్మం దగ్గర ఏవో ముగ్గులు వేసి నిమ్మకాయలు కొరుకుతూ హాం హ్రీం అంటూ భలే ఆర్భాటంగా మంత్రాలు చదివేస్తున్నాడు ఆ దయ్యాల పేరయ్య. కొంతసేపటికి అన్నాడు కదా, నేను తలుపు తీసి లోపలికెళ్ళి ఆ దయ్యాన్ని బయటకు తోలుతాను. అది తెల్ల తెల్లగా ఉంటుంది. మీరందరూ పేము బెత్తాలతో దానిని బాగా చావబాదండి. అది మళ్ళా మీ ఇంటి జోలికి రాదు. కానీ ఒక విషయం, అది చాలా దొంగ ఎత్తులు వేస్తుంది. అది నేను కాదు నేను కాదు అంటుంది. అన్నప్పటికీ నేను లేదు నువ్వు లేదు అంటూ బాదండి, లేకపోతే అందరి మీద విరుచుకుపడుతుంది. తర్వాత ఏమనుకున్నా లాభం లేదు అని చెప్పి తలుపు తీసి లోనికి వెళ్ళాడు. అంతా బెత్తాలతో సిద్ధంగా ఉన్నారు. ఈ మాటలన్నీ లోపల నుంచి వింటున్న తాతయ్య రెండు పెరుగు కడవలు, రెండు పాల కుండలు చేతపుచ్చుకొని జాగ్రత్త పడ్డాడు. పేరయ్య గారు లోపలికి పోయి పోవడంతోనే ఆ కుండలు ఆయన నెత్తిన పగలేశాడు. చచ్చానురా బాబోయ్ అంటూ బయటకు దూకాడు దెయ్యాల పేరయ్య. కానీ పాలు పెరుగు ఒంటి నిండా పడటం వల్ల తెల్ల తెల్లగా కనిపించాడు. ఇకనేం బాదటం మొదలుపెట్టారు బెత్తాలతో బయటనున్న వాళ్ళు.
చీకట్లో బాగా కనిపించటంలా. బాబో, నేను కాదు, నేను వైద్యుణ్ణి, పేరయ్యనే అని అరిచినా మరి లాభం లేకపోయింది. ఒళ్ళు పగిలేటట్టు కొడుతున్నారు వాళ్ళు. ఇక ఇది పని కాదని పరిగెత్తిపోయాడు. దెయ్యం పీడ వదిలిందనే సంతోషంతో వైద్యుని మాటే మరచి అందరూ హాయిగా పడుకున్నారు. తాతయ్య కూడా ఈ హడావిడిలో మేడ మీదకు పోయి పక్క మీద గప్చిప్గా పడుకున్నాడు. మరునాటి ఉదయాన వీధి అరుగు మీద సున్నపు పట్లు వేసుకొని కూర్చున్న పేరయ్య గారిని చూచి సుబ్బయ్య గారన్నారు కదా, ఏమండి రాత్రి దెయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇదంతా ఏమిటి అని. ఆ దెయ్యం నాకు బాగా శాస్తి చేసిందండి, రాత్రి దెయ్యానికి బదులు మీరంతా నన్ను చావగొట్టారు అని జరిగిన కథంతా చెప్పాడు దెయ్యాల పేరయ్య. సుబ్బయ్య గారు చాలా విచారించి ఇంటికొచ్చారు. తాతయ్య ఏమీ ఎరగనట్లుగా, ఏమండి మామగారు, రాత్రి మన ఇంట్లో ఏదో గొడవైందటగా అన్నాడు. చాలే నాయనా, దానిని పారద్రోలడానికి వచ్చిన ఆ దెయ్యాల పేరయ్య గారినే ఒళ్ళు చితకగొట్టింది, నయం నువ్వు అదృష్టవంతుడివి అన్నది అత్తగారు. మూడోనాడు స్నేహితులంతా నవ్వుకుంటూ వాళ్ళ ఊరొచ్చారు. అప్పటి నుంచి తాతయ్యను లాగు దెయ్యమని అంటే చాలేరా అనేవాడు పరాంకుశం.